అందరికీ నమస్కారము. సోషల్ మీడియాలో గత 2 రోజులుగా చూస్తున్నాను. భారతదేశంలో జనాభా కొన్ని వర్గాల్లో తగ్గుతుంది. అంటే ఎస్పెషల్లీ హిందువుల్లో 1950 నుంచి 2014 వరకు ఏమో సెన్సస్ తీశారు. అయితే ఏంటంటే ఈ సామాజిక పరిస్థితులను బట్టి వాళ్ళ వాళ్ళ ప్లాన్ ప్రకారం వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి హిందువులు వాళ్ళ ఇద్దరే చాలు మంచిగా చదివించుకోవాలా అనే ఉద్దేశంతో కొంచెం లేటుగా కూడా మ్యారేజెస్ అవుతున్నాయి. మ్యారేజెస్ అయినా కానీ ఇద్దరికంటే ఎక్కువ వాళ్ళకు సరి అయిన పోషణ, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అటువంటి నిర్ణయం తీసుకొని ఉండొచ్చు. అయితే ఒక విధంగా ఏంటంటే మన పక్కనున్న దేశాల్లో మెజారిటీ రిలీజియన్ అంటే పాకిస్తాన్లో ముస్లిం పాపులేషను మైనారిటీ హిందువుల కంటే ఎక్కువ పెరుగుతుందంట. భూటాన్లోనేమో బుద్ధిస్ట్ పాపులేషన్ పెరుగుతుందంట. శ్రీలంకలోనేమో బుద్ధిస్ట్ పాపులేషన్ పెరుగుతుందంట. మామూలుగా ఏంటంటే పాపులేషను వేరే మైనారిటీస్తో పాటు వీళ్ళ పాపులేషన్ కూడా పెరగాలి. అయితే -7.8 తగ్గింది అంటున్నారు. సరే, మన సెన్సస్ చేశారు, అది ఓకే. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మన జనాభా ప్రపంచంలో చైనా కంటే ఎక్కువ ఉన్నాం మనము. ఇప్పుడు చైనా వాళ్ళతో మనం పోల్చుకోలేము. ఇన్ని రకాల భాషలు, ఇన్ని రకాల <clears throat> ప్రాంతాలు వాళ్ళకు లేవు. వాళ్ళు పాటించేది కమ్యూనిజము, తర్వాత వాళ్ళ రూల్స్ వాళ్ళవి. అయినా మనకంటే కొంచెము ఆర్థికంగా బాగానే ఉంటారు వాళ్ళు, డిసిప్లైన్ కాబట్టి. మనం కూడా ఏంటంటే ముఖ్యంగా ఇప్పటికైనా జనాభా నియంత్రణ చేసేదానికి ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి జనాభాను పాపులేషన్ కంట్రోల్ చేయాలి. లేకపోతే మనకున్న వనరులు సరిపోకపోవచ్చు, ఆ తర్వాత ఇబ్బంది కావచ్చు. ప్రస్తుతానికి ఇబ్బంది లేదు, కానీ భవిష్యత్తులో వచ్చేదానికి ఉంది. కాబట్టి అందరూ ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ ముఖ్యంగా జనాభా <clears throat> జనాభా కంట్రోల్కి అంటే పాపులేషన్ కంట్రోల్కి మత ప్రాతిపదికన కానీ కుల ప్రాతిపదిక కానీ ఇవి ఏమీ బేస్ చేసుకుని ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా జనాభాను ఎలా కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయకపోతే ఉండే సమస్యలు ముఖ్యంగా తాగునీటి సౌకర్యాలు, తర్వాత వసతి, ఉద్యోగ అవకాశాలు, తర్వాత ఆహార పదార్థాలు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉచిత బియ్యము, ఉచిత గోధుమలు ఇవన్నీ ఇవ్వగలుగుతున్నాము. రేపు ఈ విధంగా వాళ్ళు చెప్పిన సెన్సస్ ప్రకారము ఒక పర్టికులర్ మైనారిటీ 46.3% పెరిగిందన్నారు. ఈ విధంగా పెరిగితే మనకేమో ఈ ప్రకృతి వనరులు ఇలానే ఉంటాయి, డబ్బు ఏం పెరగదు. ఎలా ప్రొవైడ్ చేయగలం మన ఫెసిలిటీస్? మీరే ఆలోచించుకోండి. ఈ దేశం యొక్క ఆర్థిక ప్రగతికి పనిచేయండి. జై హింద్, జై భారత్.